హాయ్ ఫ్రెండ్స్, ఉసిరికాయ తురుము పచ్చడి ఏ విధంగా చేసుకుంటే అస్సలు వదలమన్నా వదలరు, అంత సూపర్ టేస్టీగా ఉంటుంది. మనకి సంవత్సరం పాటు నిలవ ఉంచుకునేలాగా ఏ విధంగా చేసుకున్నామంటే హెల్త్ కూడా చాలా మంచిది పచ్చడి. ఓకే ఫ్రెండ్స్, నేను కేజీ కాయలు తీసుకున్నాను. వాటిని శుభ్రంగా కడుక్కొని ఎండలో వేసుకొని మనం ఆరబెట్టుకోవాలి. ముక్కల్ని ఈ విధంగా ఉసిరికాయ ఒక్కొక్క దాన్ని ముక్కలు చేసుకొని అవి కూడా ఎండబెట్టుకొని ఇలాగా మనం మెత్తగా చేసుకోవాలి. మిక్సీలో వేస్తే కోర్స్గా గ్రైండ్ చేసుకుంటే మనకి సరిపోతుంది. ఈ విధంగా వస్తుంది. ఇలా చేసుకొని మనం పక్కన పెట్టుకుందాము. స్టవ్ మీద చిన్న కళాయి పెట్టుకొని స్పూన్నర మెంతులకి 4 స్పూన్ల ఆవాలు వేసుకోండి. వేసుకొని దీన్ని మెత్తగా ఫైన్గా పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. స్టవ్ మీద ఒక వెడల్పు కళాయి పెట్టుకొని నేను వేరుశనగ నూనె యూస్ చేస్తున్నాను. నూనె వేడెక్కిన తర్వాత మనం మిక్సీ పట్టిన ఉసిరికాయ ఉంది కదా, ఆ ఉసిరికాయ కూడా వేసుకొని మనం లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలాగ చేసుకోవడం వల్ల మనకి పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. మొత్తం కూడా శుభ్రంగా ఒక కళాయిలో వేసుకొని శుభ్రంగా ఫ్రై చేసుకుందాము. నాకు ఇంకా ఆయిల్ పడుతుంది, నేను ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ చూసుకొని అడ్జస్ట్ చేసుకొని వేసుకోవచ్చు. వేసుకొని శుభ్రంగా మనం కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయ్యేదాకా దీన్ని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా లైట్గా చేంజ్ అయింది కదా. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పూర్తిగా చల్లారి పెట్టుకుందాం. వేరే కళాయి పెట్టుకొని ఆ కళాయిలో నేను లైన్ బ్రాండ్ వేరుశనగ నూనె వాడుతున్నాను. ఇది బ్రాండ్ చాలా బాగుంటుంది. ఆయిల్ వేసుకుందాం, మనం పోపు వేసుకుందాం. పోపుకి నేను కరెక్ట్గా పావు కేజీ ఆయిల్ తీసుకుంటున్నాను. 250 గ్రామ్స్ ఆయిల్ తీసుకుంటున్నాను. వేసుకొని అది కొంచెం బాగా కాగిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు వేసుకోండి. అలాగే ఎండుమిరపకాయలు ఒక 7 వేసుకోండి. మజ్జికి ఘాటు పెట్టుకొని వేసుకోండి. అలాగే ఇంగువ ఉంది కదా, ఇంగువ ఒక అర స్పూన్ ఇంగువ వేసుకోండి. దీన్ని పూర్తిగా చల్లారనిచ్చి మనం పక్కన పెట్టేద్దాం. మనం ఆల్రెడీ ముందుగా ఫ్రై చేసుకున్నాం కదా ఉసిరికాయని, ఆ ఉసిరికాయ ఒక గిన్నెలోకి వేసుకుందాం. పూర్తిగా చల్లారిన తర్వాతే ప్రాసెస్ చేయాలి. మనకి మొత్తం కూడా చల్లారింది కదా. ఇప్పుడు వెల్లుల్లిపాయల్ని మనం ఒక 2 పెద్ద సైజు వెల్లుల్లిపాయల్ని ఇలాగా మెత్తగా పౌడర్ చేసుకొని పెట్టుకోవాలి. అలాగే ఆవపిండి కారం మెజర్మెంట్ చూసారా? ఆవపిండి హాఫ్ వేసుకుంటే దానికి ఫుల్ కారం వేసుకోవాలి. అలాగే అరసకం సాల్ట్ వేసుకోండి. మనకి సాల్ట్ అయినా కారమైనా సరిపోతే మళ్ళీ తర్వాత మూడో రోజున కలుపుకుంటాం కదా, అప్పుడు అడ్జస్ట్ చేసుకొని కలుపుకోవచ్చు. శుభ్రంగా ఈ విధంగా మొత్తం కూడా కలుపుకోవాలి. మొత్తం కలిపాం కదా, చూసారా? ఈ విధంగా కలిపిన దాంట్లో మనం ఇప్పుడు పోపు ఆల్రెడీ చల్లారి ఉంటుంది, ఆ పోపుని ఇందులో వేసుకోవాలి. మొత్తం కూడా పోపు అంతా వేసుకొని కలుపుకుందాము. కిందకి పైకి టర్న్ చేసుకుంటూ మొత్తం కూడా కలుపుకోవాలి. ఈ పచ్చడి నిజంగా పిల్లలకి పెడితే నిజంగా ఆకలి పుడుతుంది ఫ్రెండ్స్. వాళ్ళకి జీర్ణ సమస్యలు ఏమున్నా కూడా తగ్గుతాయి. హెల్త్కి కూడా చాలా మంచిది ఈ పచ్చడి. రోజు మనం తినే అన్నంలో ఒక హాఫ్ స్పూన్ వేసుకొని తింటే ఆరోగ్యానికి కూడా ఎంతో బెనిఫిట్స్ ఉంది. కంపల్సరీ ట్రై చేయండి, తింటే మాత్రం అస్సలు వదలరు. ఓకే ఫ్రెండ్స్, మనం ఇక్కడితో అవ్వలేదు, దీంట్లో మనం లెమన్ పిండుకుంటున్నాము. తురుము పచ్చడిలో లెమన్ అయినా చింతపండు అయినా చేసుకోవచ్చు, కానీ లెమన్ వల్ల చాలా బాగుంటుంది. నాకు 2 పెద్ద సైజు లెమన్స్ పట్టాయి. నేను కేజీ కాయలని చెప్పాను కదా తురుము పచ్చడికి. శుభ్రంగా మనం వేసిన లెమన్ జ్యూస్ కూడా మొత్తం కూడా కలిపేసేయండి. ఇలా మొత్తం కలిపిన తర్వాత మనం దీన్ని ఒక 3 డేస్ అలాగా ఉంచేసిన తర్వాత
ఇది 3 డేస్ తర్వాత ఎలా ఉందో టేస్ట్ చేయబోతున్నాను నేను. చూసారా ఫ్రెండ్స్, ఎంత పర్ఫెక్ట్గా మనకి శుభ్రంగా పచ్చడి ఊరిందో. ఇప్పుడు నేను టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పబోతున్నాను. మా ఇంట్లో అప్పుడే పచ్చడి సగానికి సగం శుభ్రంగా తినేశారు. అంత బాగా పర్ఫెక్ట్గా కుదిరింది పచ్చడి. నేను చెప్పిన మెజర్మెంట్లో చేసుకుంటే సూపర్ ఉంటుంది. వావ్ ఫ్రెండ్స్, సూపర్. అమృతం అంటే అమృతమే. అమృతానికి ఇంకో పేరు మనం పెట్టలేం కాబట్టి అంత అద్భుతంగా ఉంది. నా అలాగే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలపండి ఫ్రెండ్స్, ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.